నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ geologist అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు హైదరాబాద్లో ఎన్నంపేట అనే ప్రాంతంలో శ్రీనిధి కాలేజీ పక్కన రాయపురెడ్డి అనే సారుకు సర్వే చేసి ఇచ్చామండి. ఈ పాయింట్లో దాదాపు మూడు ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయండి. మొదటగా ఈ రెండు వందల ఎనభై గజాల ప్లాట్ లోపల ఈశాన్య మూలలో ప్రయత్నం చేశామండి, కానీ ఎలాంటి పాయింట్ రాలేదు. నెక్స్ట్ మా దగ్గర ఉండే ప్రత్యేకమైన మిషన్ అంటే ఏఐడియు ఏడిఎంటీ అనే మిషన్తోనే మొత్తం ఇరవై నాలుగు పాయింట్లు చెక్ చేస్తే వాయువ్య మూలలో ఒక పాయింట్ వచ్చిందండి. దాంట్లో కేవలం మూడు వందల ఫీట్ల లోపలనే దాదాపు రెండున్నర మూడు ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, మనం వాస్తు అనేది ఒక భాగం అండి. ఖచ్చితంగా వాస్తునే నమ్ముకొని బోర్ వేసుకుంటే ఏమైందంటే ఒక్కొక్కసారి బోర్ ఫెయిల్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు ప్లాట్ మొత్తం చెక్ చేయించుకొని ఎక్కడైతే బాగుంటుందో అక్కడ బోర్ వేసుకోవడం మంచిదండి. లేకపోతే చూడండి, ఇతనికి కానీ ఈశాన్య మూలలో కానీ వేసింటే బోర్ ఫెయిల్ అయ్యే పరిస్థితి అండి. కాబట్టి మీరు జియాలజిస్ట్ని సంప్రదిస్తే మీ ప్లాట్లో ఎక్కడైతే నీళ్లు ఉంటాయో అక్కడ వేయించుకోవడం వల్ల మంచి జరిగే అవకాశాలు ఉంటాయండి. Thank you.